గుంటూరు జిల్లా తాడికొండ మండలంలో భారీ ర్యాలీ జరిగింది. Andhra Rastra Samithi Party ఆధ్వర్యంలో నిడిముక్కల నుండి మంగళగిరి చెల్లపల్లి కళ్యాణ మండపం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. కాగా ఈ కార్యక్రమంలో ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని తమ పార్టీ అభ్యర్థులను ప్రకటించినట్లు తెలిపారు. తమది బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే పార్టీ అని చెప్పారు. కాగా ఈ ర్యాలీలో వందలాదిగా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం, నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ఏఆర్ఎస్ Andhra Rastra Samithi Party స్థాపించటం, ఆంధ్ర రాష్ట్ర పార్టీ అంటే పేదవాడి గుండె సప్పుడు. పేదవాళ్ళు సొంత ఆస్తి కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు. అందుకని రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేస్తే అందరూ కోటీశ్వరులు అవుతారు. అట్లాగే గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి ఒకటే మున్సిపాలిటీ చేస్తే ఐదేళ్లలో హైదరాబాద్ అంత రాజధాని అవుతుంది. అట్లాగే ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేయాలి. ఎందుకంటే మనకు సంవత్సరానికి రెండు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్, దానిలో ట్వంటీ పర్సెంట్ తీస్తే ఒక్కొక్క సంవత్సరం రాజధానిలో ఫ్లాట్లు కొనియొచ్చు. డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాల ఫ్లాట్. ఒక సంవత్సరం ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేయొచ్చు. ఇట్లా చేసినట్టయితే దానిలో శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు నాటిస్తే పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తి పరులు అవుతారు ప్రతి కుటుంబం. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచాన్ని శాసించేంత స్థాయికి ఎదగాలి ప్రతి కుటుంబం ఆ విధంగా. అలాగే ఎస్బి సీఎం పదవి ఎప్పుడు ముప్పై ఏళ్ల నుంచి రెండు కుటుంబాలు ఇద్దరు వ్యక్తులు అన్నట్టు ఉంది తప్పితే ఎవరికైనా పేదోళ్ళకి న్యాయం జరుగుతుందా? హైదరాబాద్ హైటెక్ సిటీ కాడ పది పదిహేను వేలకి ఎకరా కొనుక్కొని ముప్పై నలభై యాభై కోట్లు ఎకరా అమ్ముకుంటున్నారు హైటెక్ సిటీ డెవలప్ చేసి. దాంట్లో తొంభై శాతం ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి, ఏ సామాజిక వర్గాలకు వచ్చినాయి అందరికీ తెలుసు అది, కానీ ఎవరు మాట్లాడలేరు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సీఎం పదవి చేయాలి, చేస్తేనే అందరికీ సమన్వయం జరిగింది. చేయాలంటే ఓట్లు అందరూ కూడా ధైర్యం చేసి ఓట్లు వేయాలి. ఒకే సామాజిక వర్గం వాళ్ళు పార్టీ పెట్టి ఎదుర్కొని మనం ముందుకు రావటం అంటే అసంభవం, అది అయ్యే పని కాదు. అందుకనే అన్ని సామాజిక వర్గాలకి అన్ని ప్రాంతాలకి దఫలవారీగా సీఎం పదవి తలా నాలుగు నెలలు సీఎం పదవి ఇచ్చామని చెప్పి అవినీతి చేస్తే వాళ్ళ పూర్వీకుల ఆస్తితో సహా ప్రభుత్వానికి అంటే ప్రజలకు చెల్లేటట్టుగా ముందుగానే సంతకాలు చేపించి మరి ప్రమాణ స్వీకారం చేపిస్తారు. అలాగే ఇంకా విద్య, వైద్యం ఫ్రీ, అర్హులందరికీ ఐదు సంవత్సరాల్లో కోటి ఉద్యోగాలు కల్పిస్తారు. అది ఎంత శాలరీ అయినా సరే. తర్వాత దఫలవారీగా పెరిగింది. IT కంపెనీలు అలాంటివి అన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ఆదాయం పెంచుకుందాం. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా మన గుంటూరు కృష్ణా జిల్లాలే కాదు, ఈ రాష్ట్రం ముందుంది, ప్రపంచంలోనే ముందుంది.
అలాగే మళ్ళీ ఇలా ఓట్లు కూడా పేపర్ బ్యాలెట్ ఓట్లు వేయాలి, ఈ ఈవీఎంలు తీసేయాలి. ఎందుకంటే అమెరికా ఎంతో డెవలప్ అయిన దేశాలు కూడా పేపర్ బ్యాలెట్ ఓట్లు వేస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా మీ మీడియా ద్వారా అందరికీ చెప్పండి, తెలియజేయండి, ప్రజలు కూడా అవగాహన కలిగించండి. ప్రజలే ఎదురు తిరిగి మనకి ఈవీఎంలు వద్దు, మనకి పేపర్ బ్యాలెట్ ఓట్లే కావాలి అని చెప్పి గట్టిగా అందరూ మా అడిగితే అయ్యే పెడతారు. నెక్స్ట్ గవర్నమెంట్ అప్పుడు నీతి నిజాయితీ పరులే గెలుస్తారు, అవినీతి జరగదు, మంచి జరుగుతుంది, పేదవాళ్ళందరూ కోటీశ్వరులు అయి తీరాలి. మన పార్టీ యొక్క సిద్ధాంతాలు అయ్యి. అట్లాగే ఇసుక ఫ్రీగా ఇద్దాం, మళ్ళీ పాత పద్ధతిలోనే ఇద్దాం. అలాగే విద్య వైద్యం ఫ్రీ. ఎందుకంటే పేదోళ్ళు ఏదో కూలీ నాలి చేసుకుంటే పెద్ద పెద్ద జబ్బులు వస్తే చేసుకోవాలంటే చేసుకోలేకపోతున్నారు. ఏదో చెప్తా ఉన్నారు, ఏదో ఆరోగ్యశ్రీ అంటారు, ఏదో అంటారు, అదంటారు, కానీ ఆ బిల్లు లావో ఉండవాళ్ళకి రికమెండేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే అవుతాయి, రికమెండేషన్ లేని వాళ్ళకి మాత్రం అవి జరగవు, వాళ్ళు ఇబ్బందులు పడాల్సిందే. ఆ విధంగా ఉంది. అందుకోసం ఈ విద్యా వైద్యం ఫ్రీగా ఇద్దాం. అలాగే మనం ఈ నాలుగు గుంటూరు, అమరావతి, తాడేపల్లి, విజయవాడ, ఈ నాలుగు గ్రేటర్ అమరావతికి చేసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల్లో కోటి మంది జనాభా నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది. గ్రేటర్ అమరావతి, గ్రేటర్ హైదరాబాద్లో ఒకే మున్సిపాలిటీ చేసుకుందాం మన.